హాయ్ అండి, ఇవే అండి నా నెక్లెస్ సెట్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్లో శారీస్ కలెక్షన్ కూడా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో నెక్లెస్ అండి. సింపుల్గా ఉంది, పెట్టుకుంటే చాలా బాగుందండి లుక్. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చినాయండి చూడండి. మిడిల్లో పింక్ స్టోన్ వచ్చి వైట్ స్టోన్స్ వచ్చినాయండి చుట్టూ. కింద వచ్చేసి ముత్యం వచ్చిందండి. బాగుందండి, లుక్ బాగుంది పెట్టుకుంటే. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి green and copper weaving necklace అండి. ఇది కాపర్ అండి వీవింగ్ వచ్చేసి. దీనికి కూడా పింక్ స్టోను, గ్రీను, వైట్ కాంబినేషన్లో స్టోన్స్ వచ్చినాయండి. లక్ష్మీదేవి అమ్మవారు చూడండి, ఇట్లా బాల్స్ లెక్క డిజైన్ వచ్చి ఇలా వచ్చిందండి లక్ష్మీ అమ్మవారు. చాలా బాగుందండి. ఇది కూడా పెట్టుకున్న ఆల్రెడీ వన్ టైం పెట్టుకున్నాండి ఈ నెక్లెస్. చాలా బాగుంది. దీనికి థ్రెడ్ వచ్చింది కానీ డ్యామేజ్ అయిందండి. ఇది వచ్చేసి మా పాప కోసం చేసినండి. లంగా జాకెట్ మీద వేసుకోవడానికి బాగుంటుందని చేసినండి. దీనికి వచ్చేసి స్మాల్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి చూడండి. నా ఇయర్ రింగ్ కలెక్షన్స్ ఇది కూడా ఉంటుంది. దీనికి సింపుల్గా ఉండే నెక్ సెట్ ఇలా ఉందండి చూడండి. మా పాపకు స్మాల్గా బాగుంటుందని చేసిన అండి. దీని కూడా same white stone pink stone కాంబినేషన్లో వచ్చిందండి. భలే బాగుందండి, చిన్నగా నైస్గా బాగుందని మా పాప కోసం చేసిన అండి. ఇవి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా?